చర్లపల్లి 3వ డివిజన్ నుండి టిఆర్ఎస్ అభ్యర్థి బొంతు శ్రీదేవి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చర్లపల్లిలోని నేతాజీ నగర్, అంబేద్కర్ నగర్, సుభాష్ నగర్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అదేవిధంగా అంబేద్కర్ నగర్లోని 4 కోట్ల అభివృద్ధి పనులు చేశామని, 4 ఏళ్లలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, ఎల్ఈడి లైట్లు మరియు కాలనీలోని పార్కులు అభివృద్ధి చేశామని, ఇక్కడ కాలనీలోని ప్రజలు ఒక ఇంటి ఆడబిడ్డలాగా ఆహ్వానిస్తారని, టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, చర్లపల్లిలోని టీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చాలా బ్రహ్మాండంగా ఎన్నో మంగళారతులు పసుపు కుంకుమతోటి ఒక ఆడబిడ్డను ఏ విధంగా ఆశీర్వదిస్తారో ఆ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు నేతాజీ నగర్కి పోయి రావడం జరిగింది. నేతాజీ నగర్లో కూడా ఏం లేకుండా కొత్తగా ఏర్పడింది, అసలు ఏమాత్రం కూడా అభివృద్ధి లేకుండా అట్లాంటివి రోడ్లు అయినాయి, లైట్లు అయినాయి, ప్రతి ఒక్కటి పార్కులు అయినాయి. సో ఇంకా కొంచెం పని పెండింగ్ ఉంది. ఆ పని కూడా ఎలక్షన్ కూడా అయిపోగానే కూడా స్టార్ట్ చేస్తామని వాళ్ళకు హామీలు ఇవ్వడం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి వాళ్ళకు ఉపాధి కల్పించాలని వాళ్ళు కోరడం జరిగింది. అతి త్వరలో అంటే మేము కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మహిళలకు ఏ విధంగానైతే చేయాలో, మహిళలు కోరిన కోరికకు ఏ విధంగా మనం ప్రణాళిక రూపొందించుకోవాలో కూర్చొని మాట్లాడుకుందాం ఆఫ్టర్ ఎలక్షన్ అని చెప్పినారు. సో టీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతాము. హైదరాబాదు 66,000 కోట్లతోటి అభివృద్ధి చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, కేటీఆర్ అన్నగారికి, మేయర్ గారికి పట్టం కడతామని చాలా ఆనందంతో మంచిగా ఒక ఆడబిడ్డను ఏ విధంగా స్వాగతిస్తారో అట్లా స్వాగతిస్తా ఉన్నారు. Thank you, thank you very much అని వాళ్ళకి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. జై తెలంగాణ.